ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
బాయ్స్ స్కూల్లో చదివినటువంటి ప్రతి ప్రతి విద్యార్థి ఆ యొక్క సమావేశాల్లో పాల్గొనడానికి వారంతా కూడా అర్హులే. ఇక్కడ దీనికి ఏం
ప్రార్థన పెద్దల్ని కూడా కోరుతున్నా.
या कुन्दे या कुन्देन्दुतुषारहारधवला, या शुक्लवस्त्रान्विता वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिः सदा।
చాలా సంతోషం. ఈ చల్లటి ఉదయం
కమిటీ సన్నాహకానికి చేసిన మా గురువులకు పాదాభివందనం. అదేవిధంగా పూర్వ విద్యార్థులకు, మాతో సన్నిహితులకు నమస్సుమాంజలి. అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ సన్నాహక సమావేశం మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది. ఎన్నాళ్ళుగో వేసిన ఉదయం రానే వచ్చింది, మన ముంగట వాలింది. మనందరి మనసులో ఉన్నది ఒకటే, ఈ శతాబ్ది ఉత్సవాల్ని ఘనంగా గొప్పగా జరుపుకుందామని అందరూ అదే ఆశయంతో ముందుకెళ్తున్నాం. ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ ఈ కార్యక్రమం ఇవాళ వందలు వేల మందిని ఈ సన్నాహక సమావేశం వైపు, శతాబ్ది ఉత్సవ ఉత్సవాల వైపు చూపిస్తోంది. ఈ సన్నాహక సమావేశాన్ని ముందుగా చప్పట్లతో ప్రారంభిద్దాం. అందరూ ఒక్కసారిగా గట్టిగా చప్పట్లు కొట్టి ముందుగా ఈ సభ సభా వేదికపైకి
మన శతాబ్ది ఉత్సవాలు నవంబర్ చివరి వారంలో జరగబోయే శతాబ్ది ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడానికి ఈ కార్యక్రమాన్ని ఒక బూస్ట్గా, ఒక ఉత్ప్రేరకంగా పనిచేయడానికి ముందుకుంటుందండి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరినీ ఒకే విధంగా స్వాగతం చేస్తున్నాం.
స్వాగతం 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 సుస్వాగతం.
రండి సార్, అందరూ కూడా మనం చప్పట్లు సార్, దయచేసి కరువయ్యాయి చప్పట్లు. అందరినీ కోరుతున్నాను సార్, నన్ను తప్పుగా అనుకోకండి దయచేసి. చప్పట్లే కార్యక్రమానికి అందాన్ని ఇస్తాయి సార్, ఆనందాన్ని కూడా ఇస్తాయి, మురిపిస్తాయి, మైమరిపిస్తాయి.
అడైతే ఏమైనా దగ్గరికి వస్తే మంచిగా లైన్గా.
అన్నట్టు. అంటే అందరు కలుసుకొని లోకల్ ఎప్పుడు అందుబాటులో ఉంటారో రోజు కలుసుకునేవాళ్ళు. మంచిగా ఉంటే చేద్దామని చెప్పి అందరం కలిసి అలాగే మా ఎమ్మెల్యే గారిని అడిగాం, సార్ ఇలా ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి ఒక కమిటీ లాగా ఏర్పడి ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నాం అంటే నేను అన్ని విధాలా సహకరిస్తానని చెప్పారు ఎమ్మెల్యే గారు. అప్పుడు మాకు చాలా సంతోషమైంది. తర్వాత మంచి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయాలని ప్లాన్ చేసుకున్నాం. ఆ ప్లాన్ అంతా టెంటేటివ్ అయింది. ఆ ప్లాన్కి ఏం చేయాలంటే ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి ఏం సంగతి ఒకసారి అందరిని పిలిచి మనకు అందుబాటులో ఉన్న అందరిని పిలిచి ఒక సన్నాహక సమావేశం సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి కమిటీ వాళ్ళం అనుకున్నాం అన్నట్టు. అదేవిధంగా అందుకని ఈరోజు పిలవడం జరిగింది. మీరు ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వవచ్చు. ముఖ్యంగా కమిటీ అంటే అప్పుడు అందుబాటులో ఉన్న వాళ్ళం కమిటీ వేసుకున్నాం కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఆసక్తి ఉండేవాళ్ళు, పనిచేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రావాలి. ఇప్పుడు చెప్పండి, మేము పని చేస్తాం, పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము, టైం ఇస్తాం అనుకుంటే ఖచ్చితంగా అందరినీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లో వాళ్ళ వాళ్ళకి పని చెప్తాం అన్నట్లు. మొత్తం మీద వాస్తవానికి నా ఎక్స్పెక్టేషన్ ఇంకా మంది మాత్రం చాలా తక్కువ ఉన్నారు. ఇంకా దీనికన్నా రెండంతలు ఎక్కువ అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఎక్స్పెక్ట్ చేశాం మేము, కానీ అది కారణం తెలియదు. మొత్తం మీద సన్నాహక సమావేశాలు మాత్రం సారీ మన ఫైనల్ నవంబర్ ఇరవై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శతాబ్ది ఉత్సవాలు ఉంటాయి. అది చాలా పెద్ద ఎత్తున అంటే దానికి మాత్రం దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాచ్ వాళ్ళేనో, మీ ఫ్రెండ్స్కో, మీ రిలేటివ్స్ ఉన్న ప్రతి ఒక్కరికి సమాచారం ఖచ్చితంగా ఇవ్వండి, మంచి సమాచారం ఇవ్వండి. వచ్చేట్టు పెద్ద ఎత్తున వచ్చేట్టు ప్రయత్నం చేయండి. అప్పుడు ప్రోగ్రాం పెద్ద ఎత్తున ఉంటుంది. సన్నాహ దానికి సన్నాహాలు కూడా పెద్ద ఎత్తున చేస్తాం కాబట్టి అందరూ రావాలని కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
రెండు విషయాలు, నివేదిక అంటే నివేదిక రూపంలో లేదు కానీ నివేదికలు ఉండాల్సిన అంశాలు మేము ముందుంచేటటువంటి ప్రయత్నం చేస్తా ఆ, రెండే నిమిషాల్లో. మొట్టమొదటిగా దాదాపు ఒక సంవత్సరం క్రితం, అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నవంబర్లో అనుకుంటా, ఆ, మొట్టమొదటిసారి మేము అనుకున్నాము ఈ పాఠశాలకు సంబంధించిన తర్వాత ఆ, మన సయ్యద్ ఇబ్రాహిం సార్ అక్కడ అడ్మిషన్ ఇన్ఛార్జిగా ఉన్నారు. అడ్మిషన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి క్రమంలో అడ్మిషన్ రికార్డులు కొంచెం పాడైపోయినటువంటి రికార్డులు అవన్నీ మళ్ళీ మంచిగా చేసే క్రమంలో ఎప్పటి నుంచి అడ్మిషన్స్ ఉన్నాయని చూస్తే అది నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి ఉర్దూలో ఉన్నాయి. అవి ఆ రికార్డు ప్రాతిపదికగా ఈ సంవత్సరానికి దాదాపు వంద సంవత్సరాలు పూర్తవుతుంది అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత మేము స్నేహితులం కొంతమంది కూర్చొని వంద ఏళ్ళ ఆ, కాలం కొనసాగింది పాఠశాల అంటే అది మామూలు విషయం కాదు. మరి వందేళ్లు పూర్తవుతున్న తరుణంలో మనం ఇంకా జీవించి ఉన్నాం. మనం జీవించి ఉండగానే వందేళ్ల పండుగ చేసుకునేటటువంటి అవకాశం దొరికింది. కాబట్టి ఖచ్చితంగా పాఠశాలకు సంబంధించి శతాబ్ది ఉత్సవాలు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మక్బూల్ సారు, నేను, కృష్ణ, రవిశంకర్ అన్న అట్లా కొంతమంది మిత్రులం ఫస్ట్ ప్రాథమికంగా అనుకున్నాము. అనుకున్న తర్వాత ముందు ఏం చేయాలి అంటే
అవకాశం ఒక అదృష్టంగా భావిస్తూ మరి ఈ సన్నాహక సమావేశంలో మరి వారి వారు ఆ పోయిన సంవత్సరం అక్టోబర్ నుంచి ఎన్నో మన ఎంతో మంది రాజకీయ నాయకులు, ప్రము పుర ప్రముఖులు, అధికారులు, పత్రికా మిత్రులు, మరి JADCHERLAలో ఉన్నటువంటి ఎంతో మంది ఈ పాఠశాల పూర్వ విద్యార్థులను అందరినీ కూడా సన్నాహపరుస్తూ మరి ఎల్లప్పుడూ వారికి ప్రతిరోజు కూడా నిరంతరం ఒక మన డ్యూటీ తర్వాత మళ్ళీ సాయంత్రం ఈ యొక్క సమావేశ కమిటీని ఏర్పాటు చేసి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయాలి ప్రతిరోజు నిజంగా చెప్పాలంటే ఒక సవాలే. ముఖ్యంగా మరి ఆర్థిక పరమైనటువంటిది చాలా మొట్టమొదటిది. అందులో మన గౌరవనీయులు మన JADCHERLA శాసనసభ్యులు శ్రీ అనిరుద్ రెడ్డి గారు వారు ముందుకు వచ్చేసి మనకు కావాల్సినటువంటి మరి ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ మరి సార్ యొక్క నేతృత్వంలో మనం ముందుకు తీసుకెళ్తున్నాం. మరి సారు సమావేశాన్ని నిర్వహించడము, భోజనాలను ఏర్పాటు చేయడము, అదేవిధంగా మరి మనకు మ్యూజికల్ నైట్ను వారు అరేంజ్ చేయడం, మన గౌరవ మాజీ శాసనసభ్యులు అన్న లక్ష్మారెడ్డి గారు మనకు సావనీర్కు మరి హెల్ప్ చేయడం, మరి కాల్వ రామరెడ్డి గారు మనకు కావాల్సినటువంటి మరి మనకు కావాల్సిన మెమెంటోలు, షాల్వాలు, అంటే డబ్బు అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ మనకు అందరికీ తెలుసు ఏ కార్యం చేసినా. మరి శతాబ్ది ఉత్సవాలను నిర్వహించి ఇంతమంది అతిరథ మహారథులను మెప్పించాలంటే అది అంత ఆషామాషి అయినటువంటి విషయం కాదు. మరి సన్నాహక సమితి వాళ్ళు మరి మన యొక్క అన్న రవిశంకర్ గారు, కృష్ణ గారు వీళ్ళందరూ కూడా ఏం చేస్తే ఏమవుతుంది అనేటటువంటి దాంతో రోజు అందరి యొక్క అభిప్రాయాలు తీసుకుంటూ మరి మన ప్రోటోకాల్ ప్రకారంగా శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మన మున్సిపల్ చైర్మన్ అందరినీ కూడా కలిసి వారి యొక్క సలహాలు తీసుకొని మళ్ళీ సాయంత్రము ఈ యొక్క మన సమావేశం ఇక్కడ ముఖ్యంగా మన అన్న శివకుమార్ అన్న గారు మరి చంద్ర గార్డెన్ ఇవ్వడం, ఎన్నో సమావేశాలను మనం ఇక్కడ నిర్వహించుకోవడం, అంటే ఆర్థిక పరంగా లేనటువంటి వాటిని వాటిని ఉన్నటువంటి వాటిని కూడా పక్కకు తొలగించి మరి మనం ముందరికి తీసుకొస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఎంత చక్కగా చేద్దామనేటటువంటి సంకల్పంతో ఉన్నాం. మరి భగవాన్.
పాఠశాల ఆహ్వానిస్తుంది సార్, మీరందరూ రావాలి. అక్కడ మీ యొక్క బాల్య జీవితాన్ని గుర్తు చేసుకుంటూ అక్కడ ఉద్యోగం చేసిన సందర్భంలో ఒక్కొక్క హెడ్ మాస్టర్ హయాంలో మీరు అక్కడ చేసినటువంటి డ్యూటీలో మీ యొక్క అనుభవాలను, మీ యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి మరి మా పాఠశాల స్వాగతం పలుకుతుంది. మరి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా ఫాదర్ కంటే మా గురువులాగా ఉన్నటువంటి గురువులందరూ కూడా వందనాలు తెలియజేస్తూ మరి.